లోకేష్ బాబు గారు అష్యూరెన్స్ ఇచ్చినారు. ఇప్పుడే నేను సార్తో కూడా మాట్లాడినాను. మీరు కిందికి దిగితే డైరెక్ట్ అక్కడికి మహానగర్ దగ్గరికి, లోకేష్ గారి దగ్గర పిలుచుకురమ్మన్నారు.
రా రా, ఇంకా రా, దిగు, చిన్నగా దిగు.
మంత్రి గారు మిమ్మల్ని తీసుకొని రమ్మన్నారు. చూడమ్మా, నేను ఎస్పీ గారితో మాట్లాడి సార్ అష్యూరెన్స్ తీసుకొని వచ్చాను.
మీరు ఆయన మాటకు రావండి.
మీరు మాటకు, పోలీసు వారి మాటకు గౌరవం ఇవ్వాలమ్మా. మీరు కిందికి దిగండి, మిమ్మల్ని మేము తీసుకుపోతాను. నేను తీసుకుపోతా వెహికల్లో, నేను వెహికల్లో తీసుకుపోతానమ్మా. ఇప్పుడు నన్ను నమ్మకం లేదా నా మీద? మరి నన్ను చూస్తున్నావు కదా ఇన్ని సంవత్సరాల నుంచి.
రామే.
నేను తీసుకుపోతాను, రా కిందికి రా. అమ్మా, ఇప్పుడు దాని గురించే అధినేత మాట్లాడతారు, మీరు రండి అమ్మా, మాట్లాడిస్తాం రండి.
రా రా. మే మీనాక్షి, నేను ఉండా, రామే, నేను కూడా వస్తా రామే.
నేను ఇప్పుడు రేపు పొద్దున్న మళ్ళీ నేను రావాలి కదా నీ దగ్గరికి, మళ్ళీ నన్ను అడుగుతావు కదా.
రా రా రా.
మీరు రండి, మీరు రండి, నేనున్నాను కదా అమ్మా. నాకు సార్ డైరెక్ట్ మాట్లాడారు. లేదమ్మా, నేనున్నాను కదా, రండి, మీరు రండి.
మీనా, ఎంతకంటే ప్రాణహాని, నువ్వు దిగు.
మీనాక్షి, మీరు రండి అమ్మా, నేను పిలుచుకుపోతాను, రండి.
సారు మాట ఇచ్చినాడు, రామే.
సెక్యూరిటీ ఉంటుంది, ఇబ్బంది సెక్యూరిటీ తరఫున నాకు చెప్పారు, మీరు రండి.
మీనాక్షి, నువ్వు రామే, దిగుమే.
మీరు దిగండి, నేను తీసుకుపోతాను, మీరు రండి. నాది బాధ్యత.
లేదు లేదు లేదు, మా వాళ్ళతో పాటు మేము కూడా వస్తాం.
రా రా రా.
రామా నువ్వు కిందికి.
రాకపోతే మళ్ళీ
సార్ వాళ్ళు ఇంటి నుంచి నీ దగ్గర నుంచి పిలుచుకొని పోయేటప్పుడు మేము కూడా వస్తాం నీతో పాటు.
నేను వీళ్ళని కూడా పిలుచుకొని వస్తాను.
లేదు లేదు అంటే జరగదు.
నువ్వు రామ్మా, నువ్వు వీళ్ళు కూడా వస్తారా?
నీతో పాటు మేము వస్తాం, రామా.
మే, నేను కూడా వస్తా రామే.
రండి రండి, చిన్నగా రండి, చిన్నగా రండి, సమస్య లేదు, నేను ఉంటాను, రండి, నేను పిలుచుకుపోతా, రండి.
మీ ఇంట్లో వాళ్ళు కూడా వస్తారు, రామా నీతో పాటు. కేసు పెడతారు వాళ్ళు.
అవన్నీ లేదులేమ్మా, మీరు రండి ముందు, మీరు అష్యూరెన్స్ ఇస్తారు కదా, రండి. అవన్నీ ఏం లేవులే, రండి.
రా రా రా, నేను కూడా వస్తారా.
పెట్టంలేమ్మా, అవన్నీ పెట్టంలే, అట్లాంటివి రండి.
చిన్నగా చిన్నగా దిగు, చిన్నగా.
వచ్చేయమరా.
చిన్నగా చిన్నగా కొన్ని నీళ్ళు తాగురా. కొన్ని నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, కొన్ని తాగు. కొన్ని తాగు, నీకు బలం వస్తుంది. ఒకరోజు బలం వస్తుంది. కాదు, నువ్వు సార్ కాడికి పోవాలన్నా కూడా ఇప్పుడు బలం కావాలి కదా. సార్ వాళ్ళు నేను తోడుకొని పోతా అంటున్నారు కదా, దానికన్నా బలం కావాలి కదా. కొన్ని తాగు, ఇదో కొన్ని తాగు, నీళ్ళు తాగు, కొన్ని నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు.
మీనాక్షి. ఆహా, లేదులే.
సార్, ఒక 5 నిమిషాలు ఉండండి సార్.
కాదు కాదు కాదులే, అది టచ్ టచ్
ఓఆర్ఎస్ 5
కాదులేనా, వద్దు, ఆమె కళ్ళు తిరుగుతున్నాయి.
నిమిషాలు. కళ్ళు తిరుగుతున్నాయి.
ఆమె కాదులే.
ఓఆర్ఎస్ తెచ్చిచ్చేసి ఒక నిమిషం అయిపోయింది. ఏం కాదులే, ఏం కాదులే.
కాదమ్మా, అయిపోయింది కాదు, తాగావు నీళ్ళు. కడగమ్మా.
ధైర్యంగా ఉండాలా, సార్ కాడికి పోతు నువ్వు. ఇప్పుడు దాకా పోరాడుతీవి.
వస్తానులే.
నువ్వు ఒక్కరో ఇట్లా వచ్చేయి సార్.
మాట్లాడలేదు లేరా.
ఆ విధంగా పట్టుకున్నాను.
ఆయన తీసుకుపోతాడులే, లోకేష్ తీసుకుపోతాడు.
ఓఆర్ఎస్.